Pawan Kalyan గారు నిన్న విలేకరులతో జరిగిన చిట్చాట్లో alluarjun గారి ఇష్యూ గురించి, అదేవిధంగా నాగబాబు గారి మంత్రి పదవి గురించి మాట్లాడారు. ఈ వీడియోలో ఆ రెండు విషయాల గురించి తెలుసుకుందాం. వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. alluarjun గారు సంధ్య థియేటర్ వద్దకు వెళ్ళిన తర్వాత అక్కడ ఏవైతే సంఘటన జరిగిందో దాని మీద alluarjun గారి టీము, అదేవిధంగా చిత్ర బృందం సరిగ్గా స్పందించుంటే కనుక ఇది ఎంత ఇష్యూ అయ్యేది కాదు. చిత్ర నిర్మాతలు కానీ లేకపోతే దర్శకులు కానీ సినిమాకి సంబంధించిన వాళ్ళు ముఖ్యంగా, ఆ సినిమాకి సంబంధించిన వాళ్ళు ముఖ్యంగా ఆ బాధిత కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి మేము అండగా ఉన్నామని చెప్పి గట్టిగా నిలబడి ఉంటే కనుక ఇంత పెద్ద ఇష్యూ అయ్యేది కాదు అసలు ఇది. మేబీ వాళ్ళు సరిగ్గా స్పందించలేదు అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఎంటైర్ ఇష్యూలో పూర్తిగా అల్లు అర్జునే బాధ్యతుడు అని చెప్పి మనం అనుకోలేం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇష్యూ మీద స్పందించిన విధానంలో కూడా ఎటువంటి తప్పు లేదు. చట్టం ఎప్పుడు తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఒకవేళ రేవంత్ రెడ్డి గారి పొజిషన్లో ఉన్న నేను అదే చేసేవాడిని అన్నట్టుగా pavankalyan గారు మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా chiranjeevi గారు ప్రస్తావన కూడా తీసుకొచ్చి ఆయన ఎగ్జాంపుల్ ఇస్తూ థియేటర్కి వెళ్ళినప్పుడు హీరోలు ఎలా వెళ్ళాలి అని ఎగ్జాంపుల్ ఇస్తూ మాట్లాడడం జరిగింది. ఇదివరకు chiranjeevi గారు ఏదన్నా సినిమాకి థియేటర్కి వెళ్ళాలంటే కనుక ఆయన సినిమాలకి క్లాత్ ఏదో ఒకటి కట్టుకుని ముఖానికి ముసుగేసుకుని సైలెంట్గా వెళ్ళి సైలెంట్గా చూసి వచ్చేసేవారు. చాలామంది హీరోలు అదే విధంగా వెళ్ళేవారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు జనరేషన్లో అట్లా వెళ్ళటానికి ఇష్టపడట్లేదు. అదేవిధంగా వెళ్ళినా కానీ కెమెరాలు అవి ఇవి ఉండటం వల్ల జనం ఎలాగోలాగో గుర్తుపట్టేస్తున్నారు. దానివల్ల వాళ్ళకి వెళ్ళటానికి కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఎంటైర్ ఇష్యూలో alluarjun గారు థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలంటే కనుక థియేటర్ రూమ్లోకి వెళ్ళి సినిమా చూడొచ్చు. అండ్ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినప్పుడు alluarjun గారు, నేను ఆడియన్స్ రియాక్షన్ చూడాలి, 3 ఏళ్ళు కష్టపడ్డాను కాబట్టి వాళ్ళు ఎలా తీసుకుంటున్నారు అన్నది చూడాలి అన్నప్పుడు బెనిఫిట్ షోలకి వెళ్తే ఆ రియాక్షన్ తెలియదు, ఖచ్చితంగా తెలియదు. ఎప్పుడు తనను అభిమానించే అభిమానులు మీరు ఏ కంటెంట్ ఇచ్చినా అమ్మ మా హీరో తోపుగా చేసాడు, మా హీరో సూపర్గా చేసాడు అనే రియాక్షన్ ఇస్తారు. కరెక్ట్ రియాక్షన్ ఎప్పుడు వస్తుందంటే ఫ్యామిలీ ఆడియన్స్, నార్మల్ ఆడియన్స్, సినిమాని అభిమానించే అభిమానులు మాత్రం థియేటర్కి వచ్చి చూస్తే కనుక కరెక్ట్ రియాక్షన్ తెలుస్తుంది, ఆ హీరో పర్ఫార్మెన్స్ని వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. అంతేగాని బెనిఫిట్ షోలకి వెళ్ళిపోయి ఫ్యాన్స్ మధ్యలో కూర్చుని సినిమాలు చూస్తే కనుక మీరు చేసిన పర్ఫార్మెన్స్ ఎలా ఉందో మీకు ఎప్పటికీ తెలియదు, ఆబ్వియస్గా తెలియదు. ఎందుకంటే మిమ్మల్ని అభిమానించేవారు మీరు ఏ కంటెంట్ ఇచ్చినా ఎంత చెత్తగా చేసినా సూపర్గా చేశారని చెప్తారు. అది alluarjun గారి ఇష్యూలో pavankalyan గారు స్టాండ్ అయితే ఆయన మాట్లాడింది ఎలా ఉందంటే అటు alluarjun గారిది తప్పు కాదు, ఇటు ప్రభుత్వానికి తప్పు కాదు అని చెప్పి ఆయన దాని నుంచి సున్నితంగా తప్పుకోవడం జరిగింది. ఇక నాగబాబు గారి మంత్రి పదవి గురించి విలేకరులు అడిగిన ప్రశ్నలకి ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, దీంట్లో నాకు కొంచెం నెగిటివిటీ కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఎన్నికల ముందు గతంలోని కుటుంబ సభ్యుల్ని ఎట్టి పరిస్థితుల్లోని స్వాగతించను అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఏం చెప్తున్నారు, నాగబాబు గారు పార్టీ కోసం కష్టపడ్డారు కాబట్టి ఆయనకి మంత్రి పదవి ఇవ్వటానికి చూస్తున్నాం, కానీ ఆయన నా తమ్ముడనో అన్నయ్యనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో మంత్రి పదవి ఇవ్వటానికి చూడట్లేదు అని చెప్పి విలేకరులతో మాట్లాడారు. ఆబ్వియస్గా నాగబాబు గారు జనసేన గురించి కష్టపడి ఉండొచ్చు, కానీ జనసేన అనే పార్టీ నిలబడడానికి, ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి ఇద్దరే ఇద్దరు వ్యక్తులు కారణం, ఇంకెవ్వరూ కాదు అసలు. ఆ ఇద్దరు ఎవరంటే ఒకళ్ళు pavankalyan గారు, ఇంకొకళ్ళు నాదెండ్ల మనోహర్ గారు. నాగబాబు గారి రోలు చాలా చిటికెడంత ఆ పార్టీలో, ఆయన కష్టం చిటికెడంత. 2019లో ఓడిపోయినప్పటి నుంచి పార్టీని పట్టుకుండి ఎలా నిర్మాణం చేసుకోవాలని చెప్పి కష్టపడ్డది వీళ్ళిద్దరే. జనసేనని నిలబెట్టింది వీళ్ళిద్దరే. ఇంకెవరికి ఆ క్రెడిబిలిటీ ఇవ్వడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే నాగబాబు గారు ఏదో ఎలక్షన్ల ముందు, ఎలక్షన్కి 1 year back ఏదో గ్రౌండ్ వర్క్ ఏదో చేసి ఉంటారు, కానీ అది కూడా బీభత్సమైన గ్రౌండ్ వర్క్ ఏమైనా చేసి ఉండరు. అది అందరికీ తెలిసిన విషయమే. ఇంకొక విషయం ఏంటంటే, ప్రజలు ఎలా చూస్తారంటే, ఇప్పుడు దాకా pavankalyan గారు చేస్తున్నటువంటి రాజకీయం మిగిలిన పార్టీలతోని మిగిలిన నాయకులతోని కంటే భిన్నంగా ఉంది ఇప్పటి వరకు. ఆల్రెడీ మనం tdp వాళ్ళని చూసాం. tdp పార్టీ అంటే కమ్మవాళ్ళ పార్టీ అనుకుంటారు, అదేవిధంగా వైసీపీ పార్టీ అంటే రెడ్ల పార్టీ అనుకుంటారు. కానీ జనసేన పార్టీ అంటే కాపుల పార్టీ అని చెప్పి జనం అనుకోవట్లేదు, ప్రస్తుతానికి అయితే అనుకోవట్లేదు. ఇప్పుడు pavankalyan గారు రాబోయే కాలంలో ఆయన తీసుకునే నిర్ణయాలు ఆ పార్టీ ఏ కులానికి చెందింది అని చెప్పి తెలియజేస్తుంది. కాకపోతే నాగబాబు గారి విషయంలో pavankalyan గారు ఎందుకో తప్పటడుగులేస్తున్నట్టు అనిపిస్తుంది. ఆయన ఎమ్మెల్యేగా గెలిచి పదవి ఇచ్చినా పర్లేదు, మంత్రి పదవి. ఆయన ఎమ్మెల్యేగా ఎక్కడా పోటీ చేయలేదు. ఎమ్మెల్సీ ద్వారాగా మంత్రి పదవి ఇవ్వటం వల్ల ఈయనకి మచ్చ పడుతుంది తప్ప ఎటువంటి ఉపయోగం లేదు.